నా ఒక్క నిమిషం విజువల్ తీసుకుని అట్లే.
ఓకే.
ఉండు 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 ఉండు. రైట్ నా నెక్స్ట్.
అన్నా. ఓకే. ఓకే.
मार क्या होता है?
ఓకే.
రీల్ అయిపోతే రీల్ ఉంది దాంట్లో.
ఓకేనా?
దిగు, కింది దిగు. రా సుధీర్, మంచి కట్ట.
ఓకేనా? అన్నా. అన్నా. సార్ దగ్గర రండి సార్, దగ్గర రండి, దగ్గర.
ముందు పోతాను.
ఓకేనా? కొంచెం లోపల రండి. లైన్ నిలబడండి, లైన్ నిలబడండి. కొంచెం ముందుకు రా, ముందుకు రా. అట్లా ఆ పక్క పో, ఆ పక్క పో. అట్లా మీరు కూడా దగ్గర ఉండండి అన్నా.
మా కొంచెం దగ్గరికి పోమా అక్కడ. ఓకే మా, ఓకే మా. అన్న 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 రమణ అన్న, అన్న మోహన్ అన్న. Okay okay.
పట్టుకో పాడి, రెండు చేతులు పెట్టినా.
నమస్కారం. ఈరోజు OG సినిమా విజయ దుందుబి ముగించిన సందర్భంగా కడపలోని థియేటర్ల నందు చిరంజీవి జిల్లా అధ్యక్షులు పండ్రా రంజిత్ గారి ఆధ్వర్యంలో అన్ని థియేటర్లను బట్టల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి ముందు రోజుల్లో అన్నదాన కార్యక్రమాలు, అదేవిధంగా ర్యాలీ, అదేవిధంగా డీజే సిస్టమ్స్ కూడా ఆయన ఆధ్వర్యంలో చాలా బాగా అందరూ సహకరించి జీవి రమణయ్య గారు, సుంకర శ్రీనివాస్ గారు, తుంగా రమణయ్య గారు, శ్రీకాంత్ అన్న గారు, అలాగే గురుశేఖర్ అన్న గారు ఆధ్వర్యంలో చాలా బాగా కడపలో ఎప్పుడూ లేని విధంగా, ఇంతవరకు కడప సినిమా చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ప్రోగ్రామ్స్ అన్నీ చేయడం జరిగింది. అదేవిధంగా OG సినిమా థియేటర్ల దగ్గర ఏ విధంగా ఉందంటే పుష్కరాలు జరిగే విధంగా జన సందోహంలో చాలా అంగరంగ వైభవంగా ఈరోజు నాలుగో రోజు అయినటువంటిప్పటికీ కూడా ఇంకా హౌస్ఫుల్తో నడుస్తున్నాయి. ఇటువంటి సినిమా మా పవన్ కళ్యాణ్ గారి చరిత్రలో మళ్ళీ ఆయనే తీయగలడు అనే విధంగా ఉంది. దీన్ని ఎవరు చెరిపేయలేరు, ఈ రికార్డ్స్ను చాలా బాగా తీశారు. అదేవిధంగా మా అధినేత అనారోగ్య కారణం చెందడం మాకు కొంచెం బాధగా ఉంది. ఆ దుర్గాదేవి ఆశీస్సులతో ఆయన త్వరగా కోలుకొని మళ్ళా ప్రజా శ్రేయస్సు కొరకు మళ్ళా రంగంలోకి దిగాలి, త్వరగా రావాలని కోరుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
మరి సామాన్యులకు దగ్గరగా, మరి యువతకు ఉర్రూతలూగించే విధంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా నచ్చే విధంగా ఈరోజు 10 సంవత్సరాల తర్వాత ఆయన సినిమా రావడం, అందరి మన్ననలు పొందడం, ఈరోజు దిగ్విజయంగా బ్లాక్ బస్టర్ సినిమా పూర్తి జరగడం. మరి ఈ సినిమా రిలీజ్ అప్పుడు కానీ, ఈ సినిమా రిలీజ్ చేసేటప్పుడు కానీ, మరి సినిమా సంబంధించిన మరి పనిచేసిన వ్యక్తులు, కష్టపడిన వ్యక్తులందరినీ కూడా మరి కడప నగరంలో చిరంజీవి యువత అధ్యక్షులు మన రంజిత్ కుమార్ దాంట్లో జనసేన నాయకుల సమిష్టిగా మరి ఈ OG వేడుకలు చేయడం జరిగింది. ఈ వేడుకల్లో శ్రమించిన ప్రతి ఒక్కరికి కూడా గుర్తించాలని మరి మన పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు అట్లే ఉంటాయి. ఎవరు కష్టపడినా వాళ్ళని గుర్తించడం, వాళ్ళని అభినందించడంలో భాగంగా OG సినిమా దిగ్విజయమైన సందర్భంగా ఈ సినిమాలో రిలీజ్ అప్పుడు ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మరి ఈ సినిమా యాజమాన్యం కానీ, ఈ థియేటర్స్ యాజమాన్యం కానీ, థియేటర్లో పనిచేసే వ్యక్తులందరికీ కూడా అంటే మా సినిమా మా అధినాయకుడు దిగ్విజయాన్ని వాళ్ళకు కూడా పంచుకొని వాళ్ళకి మా రంజిత్ గారి ఆధ్వర్యంలో అంటే ప్రతి ఒక్కరికి కూడా గుర్తించాలనే ఉద్దేశంతో థియేటర్లో పనిచేసిన వ్యక్తులందరికీ కూడా బట్టల పంపిణీ కార్యక్రమం ఈరోజు చేస్తూ ఉన్నాం. అంటే జనసేన పార్టీ అధినాయకుడు ఏదైనా సరే ఒకటి ఆలోచన చేస్తే ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, సమాజాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని కూడా ఆదరించాలి, ప్రతి ఒక్కరిని కూడా గుర్తించాలనే ఉద్దేశంతో ఈరోజు సినిమా థియేటర్లో పనిచేసే అందరికీ కూడా రంజిత్ గారి ఆధ్వర్యంలో మన జనసేన నాయకులు రమణయ్య గారు, నేను, సినిమా యాజమాన్యం అందరం కూడా వాళ్ళకి బట్టలు పంపిణీ చేయడం జరిగింది. మున్ముందు కూడా ప్రతి కార్యక్రమం కూడా జనసేన పార్టీ ప్రతి ఒక్కరిని గుర్తిస్తుంది, ప్రతి ఒక్కరిని ఆదరిస్తుంది, ప్రతి ఒక్కరిని హక్కును చేర్చుకుంటుంది. రాబోయే కాలంలో పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం వరల్డ్ వైడ్గా ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో OG అరాచకం నడుస్తుంది. సినీ ప్రేక్షకులు ఈ యొక్క చిత్రానికి బ్రహ్మరథం పట్టి అఖండ విజయం చేకూర్చారు. మొదటగా వారందరికీ మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము ఈ OG చిత్రాన్ని ఒక సక్సెస్ను సెలబ్రేట్ చేసుకుంటూ ఈరోజు కడప నగరంలోని అప్సరా రాజా రమేష్ థియేటర్లో పనిచేస్తున్నటువంటి థియేటర్ సిబ్బందికి దసరా పండగ సందర్భంగా మా జనసేన పార్టీ నాయకులు గోగు లక్ష్మీభరత్ గారి సహకారంతో బట్టలు పంపిణీ చేయడం జరిగింది. వారందరూ ఈ యొక్క పండుగను ఘనంగా జరుపుకోవాలని కూడా ఈ బట్టల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఇటువంటి ఘన విజయము మాకు చేకూర్చినందుకు డైరెక్టర్ సుజిత్ గారికి, నిర్మాత డివివి దానయ్య గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ చిత్రాన్ని ఘన విజయం సాధించిన సందర్భంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.